కళ్యాణదుర్గం పట్టణం శివారు ప్రాంత కొండలలో ఎలుగుబంట్లు, చిరుతపులులు సైర విహారం చేస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది కళ్యాణదుర్గం పట్టణంలోని మంజునాథ టాకీస్ వద్దనున్న గర్ల్స్ హాస్టల్ వద్దనున్న కొండలో ఎలుగుబంట్లు సైర విహారం చేస్తున్నాయి. అంతేకాకుండా ఒంటిమిద్ది గ్రామ చుట్టుపక్కల కూడా చిరుతపులులు, ఎలుగుబంట్లు సైర విహారం చేస్తున్నాయని, దీనివల్ల పొలాల్లోకి వెళ్లాలంటే రైతు కూలీలు, రైతులు చాలా భయాందోళనలకు గురవుతున్నారని, ఫారెస్ట్ అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని, నిన్న ఎలుగుబంట్లు కళ్యాణదుర్గం పట్టణంలోని బార్బర్స్ కాలనీ, పార్వతీనగర్లో కూడా చొరబడ్డాయని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించి వాటిని పట్టి అడవిలోకి వదిలివేయాలని వారు కోరారు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.
అందరికంటే ముందుగా కళ్యాణదుర్గ సమాచార్ వార్తలు మీ మొబైల్లో రావడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kalyandurg Samachar bullet news ఇప్పుడు ఇరవై వేల సబ్స్క్రైబర్స్ను పూర్తి చేసుకొని నియోజకవర్గంలో దూసుకెళ్తోంది.